ఒక ప్లేస్కి బయటికి వెళ్తున్నామని చెప్పా కదా, ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ పులులు, జింకలు, సింహాలు అన్నీ అయితే ఉంటాయి. ఇది దట్టమైన అడవి. అంటే దిగమెట్ట రాగానే మొత్తం ఫారెస్ట్. ఒక ఐదు కిలోమీటర్లు లోపలికి వచ్చాక మేము భయపడుతూ భయపడుతూ అయితే లోపలికి వెళ్ళటానికి అయితే ట్రై చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి మేము తెచ్చిన ఫ్రూట్స్ అలాగే స్వీట్స్ కోతులకు అయితే మా వారు వేసేసారు. వేసాక లోపలికి వెళ్దాం అనుకున్నాము. రోడ్డు సైడ్ పక్కకు బండి ఆపుకొని ఇలా కొద్దిసేపు లోపలికి వెళ్తే ఒక రెండు మీటర్లు లోపలికి వెళ్ళంగానే ఇక్కడ ఫుల్ వాటర్ అయితే వస్తున్నాయి. ఈ ప్లేస్ చాలా బాగుంది. ఎక్కడో మేము ఊటీకి కొడైకెనాల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాంటి ప్లేసెస్ ఈ అడవిలో కూడా ఉన్నాయి. అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మా వారైతే చాలా జాగ్రత్తగా భయపడుతూ వెళ్దామన్నారు. ఎందుకంటే ఇక్కడికి నీళ్లు తాగటానికి జంతువులు వస్తుంటాయి. పులులు, జింకలు, ఎలుగుబంట్లు, మెయిన్గా ఎలుగుబంట్లు ఉంటాయంట ఇక్కడ. అయితే మళ్ళీ చూసొద్దాము, వాటర్లు వాటర్ వచ్చింది కదా కొత్త వాటర్, ఫొటోస్ దిగుదామని చెప్పి వచ్చాము. మా పెళ్ళైన కొత్తలో ఇక్కడికి వచ్చేవాళ్ళము. అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్పుడప్పుడు వస్తానే ఉంటాము. ఇలా వాటర్ వచ్చినప్పుడు వస్తుంటాము. ఓకేనా? మేము ఒక ప్లేస్కి వెళ్తున్నా అన్నా కదా.